హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మటన్ తలకాయ సింపుల్గా నేను ఎలా తయారు చేశానో చూపిస్తాను. బేసిక్ అండి, ఈ కర్రీ చాలా ఈజీ అయిపోయింది. సో దీనికోసం నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం బిర్యానీ దినుసులు ఆయిల్లో వేయించుకున్నాను. అందులోనే నేను ఒక table spoon ginger garlic paste కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి బాగా వేయించుకుంటేనే మనకి కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే నేను ఏం మసాలాలు వాడలేదు కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. దీనికోసం నేను అర కేజీ తలకాయనైతే తీసుకుంటున్నాను. ఫ్రెష్గా కడిగేసి ఉంచుకున్నాను. సో దీన్ని అయితే మనం మన కళాయిలో వేసుకొని బాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఉడికించుకోవాలి, మూత పెట్టి ఉడికించుకుందాం. సో ఇది ఉడకడానికే కొంచెం టైం పడుతుంది కాబట్టి టైం టేకింగ్ ప్రాసెస్ ఏనండి. మరి మీకు కర్రీ కావాలంటే కొంచెం ఆ మాత్రం వెయిట్ చేయక తప్పదు. సో ఇది బాగా ఉడకాలి కాబట్టి 3 టేబుల్ స్పూన్ల కారం అయితే నేను వాడుతున్నానండి. అలాగే నేను ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వాడుతున్నాను. సాల్ట్ మాత్రం మీకు కొంచెం ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు, కానీ మీకు నచ్చినట్టుగా వేసుకోండి. సో కారం అనేది మీ ఆప్షన్కే వదిలేస్తున్నాను. సో ఇవన్నీ ముక్కలకి బాగా పట్టుకునేలాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకోండి. మూత పెట్టుకొని ఎందుకంటే ఆ ముక్కలకి కారం అనేది అంటుకుంటుంది. సో దానికోసం సో నేను ఇక్కడ ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని అయితే చేత్తోటే మ్యాష్ చేసి వేసేసుకొని ఉడికించుకున్నాను. మూత పెట్టుకొని ఉడికించుకుంటే సో అది కూడా మెత్తబడతాయి. సో టొమాటోస్ కూడా వేసాక బాగా కలుపుకోండి కూర. సో ఉల్లిపాయలు టమాటీలేనండి, ఇందులో ఇంకేమీ వేయడం లేదు. సో ఇవన్నీ బాగా కలుపుకుందాం. ఇందులో కొంతమంది చింతపండు వేసుకుంటారండి, నాకు ఏంటో చింతపండు వేస్తే నచ్చదు. సో ఇప్పుడు కూడా మనం మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందాం. ఒక 5 మినిట్స్ ఉడికించుకుందామండి, ఎందుకంటే మీది మాడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి. సో మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలన్నమాట. చూసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మీ కర్రీ అనేది బాగుంటుంది అనమాట. కొంచెం దట్టమైన గిన్నె ఉంటే కొంచెం మాడకుండా ఉంటుంది. ఇందులో నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు వాటర్ బదులుగా చింతపండు యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు కాబట్టి నేను చింతపండు వాడడం లేదు. సో వాటర్ వేసుకున్నాక మొత్తం బాగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే మీకు ముక్కలు అనేవి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఉడికి ఉడికి మెత్తగా ఉంటాయి. సో ఒక్క 20 నిమిషాలు మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సో మీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సో ఇదేనండి, ఇందులో నేను ఎలాంటి మసాలాలు వాడలేదు. సో బేసిక్గా నేను ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానో అవే చూపిస్తున్నాను. ఇవి జలుబు చేసిన వాళ్ళకి తింటే చాలా బాగుంటుంది, చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది. లాస్ట్లో నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. రైస్ ఓన్లీ రైస్కేనండి బాగుంటుంది, పుల్కాలో కన్నా మీకు వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే అద్భుత అంటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Thank you for watching. Bye.